యేసు సిలువ పొందినప్పుడు మనమందరము యేసులో సిలువ పొందామట. యేసు సమాధి చేయబడ్డప్పుడు మనమందరము యేసునందు సమాధి చేయబడ్డామట. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచినప్పుడు యేసునందున్న మనమందరము తిరిగి లేచామట. మన సిలువ మరణ పునరుద్ధానాలు అయిపోయినాయి, అసలు అయిపోయింది. ఇది భక్తులకు అర్థమైంది. మనమేం అర్థం కాక జుట్టు పీక్కుంటున్నాం, వాళ్ళకి అర్థమైంది. ఇంకా జయిస్తాను, ఇంకా గెలుస్తాను కాదు, గెలుస్తాను గెలుస్తాను కాదు, అయిపోయింది. గెలిచారా బాబు, ఆయన గెలిచాడు, ఆయనలో నేనున్నా, నేను గెలిచా. అర్థమైందా? యేసు సిలువను పడ్డప్పుడు నేను ఎక్కడున్నా? సిలువలో ఉన్నా. యేసు సమాధి చేయబడినప్పుడు నేను ఎక్కడున్నా? యేసు తిరిగి లేచినప్పుడు నేను ఎక్కడున్నా? యేసు నందు ఉన్న నేను యేసుతో కూడా లేచి తినే. దేవుడు కూడా ఏమని చెప్పాడు? తెస్సలోనిక పత్రిక నాలుగు పదమూడులో యేసు మృతి పొంది తిరిగి లేచనని మనం నమ్మిన ఎడల, నాలుగు పదిహేను చదువు లేకపోతే పద్నాలుగు,
మేము ప్రభువు మా యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల,
నమ్ముట విశ్వాసం అండి. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల
అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవు
అది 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 యేసునందు నిద్రించాను నేను. పౌలేమన్నాడు, నేనైతే చనిపోతి నీకు జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు. అది అలా ఆయనలో మనం, మనలో ఆయన ఐక్యమైపోవాలి. ఇది వాక్యం, వాక్య సత్యం, వాస్తవం. ఇప్పుడు యేసు నాలో, నాలో యేసు, ఇద్దరం ఐక్యత చెందాం. ఇప్పుడు యేసు సిలువలో నిద్రించాడు, నేను కూడా అప్పుడు నిద్రించాను. యేసు సమాధి చేయబడ్డాడు, నేను సమాధి చేయబడ్డాను. యేసు తిరిగి లేచాడు, నేను కూడా తిరిగి లేచాను. యేసు గెలిచాడు, నేను గెలిచాను. జయ హే జయ హే జయ హే జయ హే జయ జయ దేవసుత.
జయ జయ విజయ సుత.
దేవునికి మహిమ. శాలేమన్న ఈ పాటను సబ్బురుజిన రుద్దుతున్నాడు రా నాయన అనిపిస్తుందా మీకు? దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మ్యాటర్ ఉంది మరి ఆ పాటలో, మరి నేను ఎట్ట దాటిపోయేది? అంత మ్యాటర్ ఉందండి ఆ పాటలో. జయం ఇవ్వు తండ్రి, జయం ఈ దేవా, జయం ఈ నాయన అంటాం కాదు, జయించానని పాడరా అంటున్నాడు ఆడ. జయ జయం పొందాను, గెలిచానని పాడరా పిచ్చోడా అంటున్నాడు.
పరిశుద్ధాత్ముని ప్రాపకమొదవెను ప్రాపకమొదవెను వరుడగు యేసుని వధువుగా మారితి. ఇప్పుడు వధువయ్యావా లేకపోతే భవిష్యత్తులో అవుతావా? ఇప్పుడు ఆల్రెడీ వధువుగా భావించాడా లేదా? క్రీస్తు రక్తములో కడగబడి మారు మనసు పొంది బాప్తీసం పొందిన వాళ్ళందరినీ వధువు సంఘంలో చేర్చి పడేశాడండి. పరిశుద్ధుడు నన్ను సాక్షిగా పిలిచెను. అయిపోయి పరిశుద్ధాత్మని ప్రాపకం, ఆయన సన్నిధి దక్కింది నాకు. వరుడగు యేసుని వధువుగా మారిపోయాను. పరిశుద్ధుడు ఇప్పుడు నన్ను సాక్షిగా పిలిచాడు. నేను గెలిచాను, క్రీస్తుకు సాక్షినయ్యాను. ఇప్పుడు విశ్వాసాన్ని బట్టి చెప్పండి, మీరు జయించారా జయించలేదా? జయించావా? ఏం మరి తెల్ల మోకాలు వేసుకుని చూస్తున్నారు? జయించావా అంటే ఏం చెప్పాలి నువ్వు? నువ్వే చెప్పావు కదరా దుర్మార్గుడు జయించావని, మరి జయించావా అని దీర్ఘాలు తీసా అంటే మీరు ఏం ఆన్సర్ ఇస్తారని నేను అడుగుతున్నానులే. చెప్పండి, జయించారా లేదా? ఎంతమంది ఒప్పుకుంటున్నారు? గట్టిగా చెప్పాలి. జయించావా లేదా? జయించా. మరి మరి దించారు ఎందుకు? అదే అదే ఇప్పుడు మీతో వచ్చిన గొడవ. జయించావు, జయిస్తావు కాదు, జయించావు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ట్రైల్ అయ్యావాకు. మళ్ళీ ఇప్పుడు నా కోపం ఉందా పోయిందా? నాకు ఆలోచనలు ఉన్నాయా పోయినాయా? వామ్మో ఏంది మళ్ళీ వస్తున్నాయిగా. మరి చాలా ఏమన్నా జయించామని చెప్పాడు. ఏమోనమ్మా ఈ పోనట్టే ఉంది అంటే అర్థం ఏంటో తెలుసా? శ్యామ్ నీళ్లు తాగాని గ్లాస్ ఇచ్చి చేత్తో పట్టుకున్నట్టు. అర్థమైందా? క్లారిటీ మిస్ అయిందా? క్లారిటీ ఉందా? ఎంతమందికి ఉంది? క్లియర్గా చెప్పటమే మన క్వాలిటీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటికి నాలుగు సార్లు మీ బుర్రకి కిందగా చెబుతానే ఉంటాను నేను. గుర్తుపెట్టుకొని దేవునిలో జయగీతాలు పాడండి, ఓడిపోయిన గీతాలు పాడవాకండి. అర్థమైందా? ఓడిపోయిన పాటలు పాడవాకండి, జయగీతాలు పాడండి. విజయ గీతముల్ పాడరే తరరరరే లయ పాడమని చెప్పారు, ఓడిపోయిన పాటలు పాడుతూ. సర్వాంగ కవచంలో ఒకటి విశ్వాసమను డాలు. ఆ డాలుకి వ్యతిరేకంగా అగ్ని బాణాలు వేస్తుంటాడు వాడు. అగ్ని బాణాలని అడ్డుకునేది విశ్వాసం అనే డాలు. నువ్వు ఇంకా గెలవలేదు, నీలో ఇంకా పాపం ఉంది, ఇంకా ఏళ్తుంది, నువ్వు ఇంకా బలహీనుడివే, బలహీనరాలివే, పాపివే, పరిశుద్ధత లేదని చెబుతూ ఉంటాడు. అరే నోరు మీరా సన్యాసి, యేసునందు నేను సిలువలో మృతి పొందాను, సమాధి చేయబడ్డాను, యేసు లేచినప్పుడు నేను లేచాను, యేసు గెలిచాడు, నేను గెలిచాను. మరి శరీర కార్యాల సంగతి ఏంటి? అవి కూడా గెలిచాను, అవి కూడా జయించాను. చూడు, నీకు అర్థమైంది చూడు, ఆల్రెడీ గెలిచే ఉన్నాను నేను. ఇవి కూడా మరుగైపోతాయి. యేసునందు నేను పరిపూర్ణుణ్ణి, యేసునందు నేను విమోచింపబడ్డవాణ్ణి, యేసునందు నేను పరిశుద్ధుణ్ణి, యేసునందు నేను జ్ఞానవంతుణ్ణి. ఆమేన్. నా పరిశుద్ధత, నా విమోచన, నా జ్ఞానం, నా ఐశ్వర్యం, నా సమస్తము యేసు. ఓకే, ఈ నిశ్చయత ఏ విశ్వాసులైతే ఉంటుందో వాళ్ళు ఇప్పుడు చెప్పినటువంటి వీటన్నిటిని కూడా అధిగమించుటకు శక్తి పొందడం కాదు, దేవుడే వారిలో నివసించి వాటన్నిటిని అధిగమించే కృపను ఆయన ఇస్తాడు. విశ్వాసమే స్వతంత్రించుకుంటది, గుర్తుపెట్టుకోండి. ఫైనల్. దేన్నైనా దేవుని దగ్గర నుండి స్వతంత్రించుకోవాలంటే విశ్వాసం ఒక్కటే ఆధారం. విశ్వాసమే స్వతంత్రించుకుంటుంది. ఆఖరికి అది జయ జీవితమైన. అర్థమైందా? యేసులో అన్ని జయించేసామంటే మళ్ళీ మీకు డౌట్ ఉంటుంది. అందుకని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి ఈ మాట చెప్తున్నాను అన్నమాట. విశ్వాసము ద్వారా రక్షణ సాధించుకున్నారు, విశ్వాసము ద్వారా స్వస్థత సాధించుకోగలం, విశ్వాసము ద్వారా సమస్యలకు పరిష్కారాన్ని సాధించగలం, విశ్వాసము ద్వారా మన శత్రువు మీద జయమును కూడా పొందగలం. ఇంక వేరే మార్గమే లేదు. నీకు జయ జీవితాన్ని ఇచ్చే యేసు నీలోకి వచ్చి జీవించున్నట్లు ఆయన్ని విశ్వసించు, స్వాగతించు. యేసు నీలో ఉన్నాడని నమ్ము, ఆయన జయిస్తాడని నమ్ము, జయించాడని నమ్ము. నువ్వు ఆయన యందున్నావు, ఆయన నీ యందున్నాడని నమ్ము. నీవు యేసు సంబంధివని నమ్ము. లోకముతో నీకు ఇక భాగము లేదని నమ్ము. దాని మీద నీకు జయం వచ్చిందని నమ్ము. మిగిలిన మూడు ఎలాగైతే సందేహించక నమ్ముతావో ఇది కూడా అంతే నమ్ము, స్వతంత్రించుకుంటావు. కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. పైకి లేచి నిలబడండి.
దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని ద్వారా కాకుండా నీ సొంతంగా ట్రై చేస్తావా? నీ వల్ల అయిద్దా? ఇప్పటిదాకా ట్రై చేసినట్టున్నావు, అయిందా? మూడు రోజుల ముందుకి ఏడు రోజులు వెనక్కి, ఇది బతుకు, వదిలేసే. ఇది నువ్వు ట్రై చేయటం కాదు, దేవుడు నీలో ఉండి పని చెయ్యని. దేవుణ్ణి స్వాగతించు, దేవుణ్ణి నీలోనికి అనుమతించు. విశ్వాసమును బట్టి నా తండ్రి నాలో ఉన్నాడు, నేను తప్పకుండా జయిస్తాను, జయించాను. జయమునే పలుకు. అలాగని కృపను వేడుకోవద్దని చెప్పట్లా. ప్రతిరోజు కృపతో నన్ను కనికరించు, నాలో జయించు ప్రభువా. ప్రతిరోజు కృపను వేడుకోండి, క్రీస్తునందలి విశ్వాసం ఉంచండి, జయమును స్వతంత్రించుకోండి. ఆమేన్, ఆమేన్. నేను చెప్పిన విషయాలను మీరు విశ్వసించినట్లయితే తప్పకుండా స్వతంత్రించుకుంటారు. ఏవేవి మీకు మొండి శోధనలు ఉన్నాయో, పోరాటాలు ఉన్నాయో వాటన్నిటి మీద జయం వచ్చింది. ఎంత విశ్వాసాన్ని బట్టే జరిగింది. విశ్వాసాన్ని బట్టి రక్షణ ఖాయమా కాదా? అందరు చెప్పండి. విశ్వాసాన్ని బట్టి పరలోకం ఖాయమా కాదా? విశ్వాసాన్ని బట్టి స్వస్థత ఖాయమా కాదా? విశ్వాసాన్ని బట్టి రక్షణ ఖాయమా కాదా? విశ్వాసమును బట్టి ఆపదలో సహాయం ఖాయమా కాదా? అలాగే విశ్వాసాన్ని బట్టి జయ జీవితం ఖాయమా కాదా? గట్టిగా ఏ కళ్ళు మూయి ఇప్పుడు.